ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
పలమనేరు పట్టణ సిపిఐ కార్యదర్శి మద్దెల సుబ్రహ్మణ్యం, ఏఐటియుసి పలమనేరు పట్టణ కార్యదర్శి శాంతివారి ఆధ్వర్యంలో 30వ రోజు నిరవధిక సమ్మె చిత్తూరు జిల్లా పలమనేరు పట్టణంలోని ఐసిడిఎస్ కార్యాలయం నందు అంగన్వాడీలు 30వ నిరవధిక సమ్మె చేపట్టారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ 30 రోజుల నుండి నిరవధిక సమ్మె చేపడుతున్న మహిళలు అనే కనికరం లేని ఈ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెబుతామని ఆమె హెచ్చరించారు. అదేవిధంగా 30 రోజుల నుండి కొన్ని యూనియన్లు అంగన్వాడీలకు మద్దతు తెలిపారు. అయితే కొంతమంది అంగన్వాడీలను ప్రభుత్వ అధికారులు బెదిరిస్తున్నారని ఆమె మీడియాతో గోడు వెళ్లబుచ్చుకున్నారు. ఈ కారణంగా మా అంగన్వాడీలు ఈ రోజు నిరవధిక సమ్మెకు రానివ్వకుండా ప్రభుత్వ అధికారులు అడ్డుకొని మీకు నోటీసులు పంపిస్తే ప్రభుత్వం నుంచి నెలసరి జీతాలు ఇవ్వరని అంగన్వాడీలను బెదిరిస్తున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఇకనైనా ఈ ప్రభుత్వం తీరు మార్చుకోకపోతే రానున్న ఎన్నికల్లో మా అంగన్వాడీల సత్తా చాటుదామని ఈ సందర్భంగా మీడియాతో తెలిపారు.
గాంధీ మహాత్ముని బాటలో నడుస్తున్నాం. ఈరోజు మేము శాంతియుతంగా మేము ధర్నాలు చేస్తున్నాం. ఈరోజు మమ్మల్ని 5వ తేదీ నుంచి ఇప్పటి వరకు మమ్మల్ని భయభ్రాంతులు గురి చేస్తూ, తర్వాత ఈరోజు లాస్ట్ ఘట్టం వచ్చి నోటీసులకి ఇండ్లకు పంపిస్తామని భయభ్రాంతులు పెట్టారు. ఇప్పుడు కూడా మాకే ఈరోజు గొడవలు పెట్టేశారు అధికారులు. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఇప్పటి వరకు మేము మాలో మేమే యూనిటీ లేకుండా గొడవలు పడి సమయం తెచ్చింది ఈ ప్రభుత్వం. కాబట్టి ఇంకన్నా మమ్మల్ని గుర్తించి మమ్మల్ని ఈదులు పాలు చేశారు. ఈరోజు మేము ఎంత బాధపడుతున్నామంటే మా కుటుంబంలో కూడా ఈరోజు మాకు భర్తకి, భార్యకి, అత్తకి, కోడాలకి, మా అమ్మకి, కుటుంబానికి పెద్ద పెద్ద గొడవలు కూడా అయిపోతా ఉంది. అసలు ఈ ప్రభుత్వానికి మమ్మల్ని చూస్తే అసలు వెటకారంగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఎంత బాధపడుతున్నాము ఈరోజు మేము. ఆ రోజు బీగాలు పగలగొట్టినప్పుడు చాలా బాధపడ్డాము ఆ రోజు. ఈరోజు మధ్యలో మమ్మల్ని ఇట్లా భయభ్రాంతులు గురి చేసి అనుక్షణము ఇది డెడ్ లైను, ఇది డెడ్ లైన్, ఈ రోజు లాస్ట్, ఈ రోజు లాస్ట్ అని మమ్మల్ని భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు. అసలు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మానసికంగా ఈరోజు 8 మంది చనిపోయినారు మా అంగన్వాడీ వర్కర్లు. 2 మంది, 6 మందికి గాయాలు పాలైనాయి. అసలు దుశ్శాసన పాలన పరిపాలిస్తూ ఉంది ప్రభుత్వం. అసలు అంగన్వాడీ వాళ్ళు అక్క చెల్లెళ్ళని ఎంత గౌరవంగా మమ్మల్ని దీవించి మమ్మల్ని ఆ రోజు ఓటు వేయించుకొని ఈరోజు కనీసం ఆడవాళ్ళనే కూడా ఇంగిత జ్ఞానం లేకుండా ఈ ప్రభుత్వాన్ని వ్యవహరిస్తూ ఉంది. అసలు ఈ జగనన్నకి కండ్లు ఉన్నాయా, చెవులు మూసకపోయినాయా, నోరు మూసకపోయిందా, మూగవాడైపోయినాడా మాకు అర్థం కావడం లేదు. అసలు ఎందుకు ఇంత కక్ష సాధిస్తున్నాడో మాకు అర్థం కావడం లేదు. ఆయన సొంత సలహా తీసుకొని సొంత నిర్ణయం తీసుకుంటే ఈ రోజు కూడా మేము విధుల్లోకి చేరేదానికి ధైర్యంగా ఉన్నాము. మమ్మల్ని ఏ నోటీసులు వచ్చినా మేము భయపడే లేదు. ఇలాంటి నోటీసులు ఇంకా తీసుకొచ్చినా కూడా మేము భయపడము. మాకు మంచి మా సమస్యలన్నీ తీర్చేంత వరకు మేము సమ్మె ఇలానే కొనసాగిస్తాం.
అంటే మీకు ఏదైతే మీరు చెప్పినటువంటి పూర్తి స్థాయిలో మీ నివేదిక, మీ డిమాండ్కి సంబంధించి, అంటే ఇప్పుడు 3000 రూపాయలు డిమాండ్ చేస్తున్న మీకు 1000 రూపాయలు ఇస్తే ప్రభుత్వం ఒకవేళ మీరు విధుల్లో పోయేదానికి అవకాశం ఏమైనా ఉందా?
1000 రూపాయలు అనేది ప్రాధాన్యం అనేది కాదు. ఈరోజు ఈ ప్రభుత్వం మొండి వైఖరి గురించి మేము 30 రోజుల నుంచి మేము సమ్మెలోకి దిగుండాము. ఈరోజు అంటే కడుపుకు తిండి లేకుండా రిలే నిరాహార దీక్షలు చేస్తున్నాం 24 అవర్స్. అంటే రెయ్యింబౌలు కుటుంబాన్ని వదిలేసి, బిడ్డ పాపని భర్తని వదిలేసి ఈరోజు మేము రోడ్డును పడి ఉన్నాం. అసలు మాకు ఇంట్లో స్థానం కూడా తక్కువైపోయింది. ఈరోజు మేము కనీసం 1000 రూపాయలన్నా మేము సాధించుకొని పోతా ఉన్నాము అంటే ప్రభుత్వం అంత మొండి వైఖరి ఏ ప్రభుత్వాన్ని ఇంతవరకు మేము చూడలేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా మేము ప్రశ్నిస్తాము. మాకు ఉద్యోగ భద్రత మేము కల్పిస్తామని కోరుకుంటున్నాం. ఎందుకంటే అంగన్వాడీ వాళ్ళు ఎంత హీన స్థితిలో ఉన్నారనేది ఈ ప్రభుత్వంలో మాకు చాలా గుణపాఠం చెప్పింది. కాబట్టి 1000 రూపాయలు పెంచుతారా అనేదంటే ఆయనకే వదిలేస్తున్నాం, ఈ ప్రభుత్వానికే వదిలేస్తున్నాం.
అంటే మీ పథకానికి సంబంధించి సెంట్రల్ మీరేం చెప్పాలనుకుంటున్నారా?
సెంట్రల్ వచ్చి 60% మాకు ఇస్తారు మరి మాకు బడ్జెట్ రూపంలో, 40% స్టేట్ నుంచి వస్తుంది. కాబట్టి సెంట్రల్ని మేము ఆల్రెడీ పంపించున్నాం, వినతి పత్రం అక్కడికి పంపించినాం. స్టేట్ని అడుగుతున్నాం, సెంట్రల్ని అడుగుతున్నాము. ఇప్పుడు ఏమిరా అంటే ఇప్పుడు మాకు ఒకటే భయం అండి. మీరు ఎన్ని చెప్పినా అడిగినా మేము ఒకటే మా మాట ఒకటే. ఎందుకంటే ఈరోజు మాకు నోటీసులు పంపిస్తున్నారు. మేము ఆ డైలామాలో మేమేం చెప్పలేకపోతున్నాం. ఈరోజు మా ఉద్యోగాలు ఉంటాయా ఓడతాయా అనేది మేము భయభ్రాంతులకు గురి చేసేసినారు మా అంగన్వాడీ వర్కర్ని. కాబట్టి ఈ ఉద్యోగాలు పోవని మాకు తెలుసు. ఎందుకంటే మేము గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాదు కదా, ఆంటోరియం తీసుకునే వాళ్ళు మేము. కాబట్టి మా ఉద్యోగాలు పోతాయనేసి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు ఈ ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రభుత్వానికి తగదు ఇది, నిజంగా చెప్తున్నాను, తగదు. అసలు ఏం పాపం చేశామో ఏమో, మాకైతే ఇంత జాలి దయ గుండె మనిషికి లేనప్పుడు ఈ ప్రభుత్వాన్ని ఏం చేయాలని అర్థం కాలేదు మాకు. అసలు ఈ ప్రభుత్వము ఇంత మొండి వైఖరి అనేది ప్రతి ఒక్కరు మమ్మల్ని హేళన చేస్తున్నారు. కాబట్టి మా ప్రాణాలు పోయినా మేము ఈ సమ్మె వదలమని మేము గట్టిగా చెప్తున్నాం ఈ ప్రభుత్వానికి.
అంటే
ఒకరే హెచ్చరిస్తున్నాము, చనిపోయిండే కుటుంబానికి ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగ కల్పించాలని, తర్వాత ఎక్స్గ్రేషన్ ఇవ్వాలని, తర్వాత ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం చేయాలని, ప్రభుత్వాన్ని 10 lakhs ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. అట్లీస్ట్ 5 lakhs అన్న ఆ కుటుంబానికి ఇస్తే మాకు బాగుంటుందని. ఇప్పుడు మా ఉద్యోగాలే మాకు అదేంటిది భద్రత లేకుండా పోతా ఉందనే భయభ్రాంతులతో గురవుతున్నాం. కానీ మా ఉద్యోగాలు ఎక్కడ పోవు. మాకు మా నాయకత్వం గట్టిగా ఉంది, మాకు న్యాయస్థానాలు ఉన్నాయి, మేము కోర్టుకు కూడా వెళ్తాము, మేము భయభ్రాంతులకు గురవము. ఈ సమ్మె ఈ రోజు కానీ పరిష్కారం కాకపోతే ఈ సమ్మె ఇలానే కొనసాగిస్తుంది. ఇట్లా 6 నెలలు కూడా కానీ మేము ఇట్లే ఉంటాము రోడ్డు మీద.
సరే, చివరగా ఇన్ని రోజులు మీ దగ్గర పనిచేసిన అధికారులే మీకు నోటీస్ ఇస్తా ఉంటే వాళ్ళ పనితీరు పట్ల మీరు ఏమైనా మాట్లాడాలనుకుంటున్నారా?
వాళ్ళ పని తీరంటే వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు కలెక్టర్ ఆర్డర్ అన్నప్పుడు ఎవరైనా అంటే వాళ్ళు ఎంప్లాయీస్ అన్నమాట, మేము గౌరవ వేతనం తీసుకునేవాళ్ళు. వాళ్ళు మమ్మల్ని బెదిరించినారు, మా వాళ్ళు బెదిరించినారు. మేము నాయకత్వం వహించే వాళ్ళు చెప్పాము, మేము పై స్థాయి నుంచి కూడా మాకు చెప్పారు, పిలుపునిచ్చారు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఈరోజు వాళ్ళకి మెమోలు ఇస్తాము అని బెదిరించారనమాట కలెక్టర్ గారు. అందుకని వాళ్ళు మా మీద మమ్మల్ని బెదిరించారు. కాబట్టి అధికారులు కూడా మాకు ఈరోజు వాళ్ళ వల్ల కూడా మేము ఇబ్బంది పడి ఈరోజు మేము మాలో మేమే ఐకమత్యం లేకుండా గొడవలు పడాం.
వింజమూరు మండల ప్రజలకు మరియు అధికారులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. Mallireddy Vijay Kumar Reddy, society chairperson, Vinjamuru, Nellore జిల్లా. Anangi Rajesh Yadav, society director, Vinjamuru, Nellore జిల్లా. మేకల రమణయ్య, సొసైటీ CEO, Vinjamuru మండలం, నెల్లూరు జిల్లా.